jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. రామనామాన్ని పలికినంత మాత్రం చేతనే విద్యాబుద్ధులు వినయ విధేయతలు కలిగి జీవితంలో శుభాలను ఇచ్చేది రామనామం మాత్రమే. ప్రతిరోజు రామనామ మహిమను తెలిపే రామనామ సంకీర్తనలు రెండు కీర్తనలు వాటి యొక్క భావాన్ని తెలుసుకుంటూ ఉన్నాం కదా. పిల్లలకు నేర్పించండి. ఆ స్వామి యొక్క అనుగ్రహం తప్పకుండా మనందరికీ కూడా కలుగుతుంది. రామనామము రామనామము రమ్యమైనది రామనామము, గోచరంబగు జగములోపల గోప్యమైనది రామనామము, బ్రహ్మ సత్యము జగన్మిథ్య భావమే శ్రీరామనామము. సృష్టి చేసేది, నడిపించేది, లయం చేసేది ఒక చిన్న ధూళిరేణువు నుంచి బ్రహ్మాండం అంతటా ఉండేది సమానమైన వారు కానీ మించిన వారు కానీ లేనటువంటి వాడు ఆ దేవాది దేవుడు నారాయణుడే. ఈ రహస్యాన్ని ఎరిగి రామనామాన్ని పలికిన మనుషుడు ముక్తిని పొందగలడు. ఈ జగత్తంతా ఒకప్పుడు ఉండి మరొకప్పుడు లేకుండునది, అసత్యమైనది. ఆ పరబ్రహ్మే అంతటా ఉండేవాడు, ఎప్పుడూ ఉండేవాడు ఆ నారాయణుడే. ఇది సత్యము. ఆ స్వామి నామము రామనామము పలికిన జనులకు ఈ భావన కలుగుతుంది. మీరు సనాతనులైతే రామనామాన్ని పలకండి, పది మందికి పంచండి. ఇతర మతస్థుల వారు చొరబడకుండా హిందూ మతాన్ని నిలబెట్టండి, హిందూ ధర్మాన్ని కాపాడండి. జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. జై శ్రీరామ్.